యేసయ్య పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని కృపను బట్టి ఈ విజ్ఞాపన దినాన దేవుని వాక్యం ధ్యానం చేసుకొని మనందరం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవటానికి మరి ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని ప్రేరేపించాలని కోరుకుంటున్నాను. ఈ దినం వాక్య ధ్యానం నిమిత్తము ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వాక్యం నుండి చదువుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటన్నింటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మనకు చేసే వాగ్దానం ఏంటంటే, మనందరం కూడా దేవుని సన్నిధిలో అడిగే వాటికంటే ఊహించే వాటికంటే కూడా అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు మనం ఆరాధించుచున్న యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దేవుడు తన సంఘాలతోటి తన బిడ్డలందరితోటి ఆయన చేసే వాగ్దానం ఏంటంటే, ఇదిగో మీరు నా సన్నిధిలో వేటినైతే అడుగుతున్నారో, వేటినైతే మొరపెడుతున్నారో, వేటి కొరకు ఉపవాసం ఉండి కన్నీళ్లతో నన్ను అడుగుతున్నారో, మీరు అడిగే వాటన్నిటికంటే కూడా, ఊహించే వాటన్నిటికంటే కూడా నేను అత్యధికంగా చేస్తాను. దేవాతి దేవుడే మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని మన జీవితాల్లో దేవుని ద్వారా ఉన్నత కార్యాలు పొందాలి అంటే, ఆ పైన ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నారు దేవుడు. ఏంటంటే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున. చూడండి, చాలామంది ఈ వాగ్దానం విషయంలో కొంత పొరబడేటువంటి అవకాశం ఉందండి. చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు, దేవా నువ్వు అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికంగా చేస్తానని వాగ్దానం చేసావు కదా, మరి మా జీవితాల్లో ఆ వాగ్దానం నెరవేర్చు, మేము ఇవి అడుగుతున్నాం, దయచేసి మాకు సహాయం చేయి, మాకు అత్యధికంగా కాకపోయినా మేము అడిగిన వరకైనా చేయి ప్రభు అని దేవుని సన్నిధిలో మొరపెట్టేటువంటి వాళ్ళు ఉంటారు. అయితే ఈ వాగ్దానానికి ఇంకొక మాట కూడా దేవుడు కలపటం జరిగింది. ఏముంది చదువుకున్నట్లు, మనలో కార్యసాధకమైన తన శక్తి అంటే ఏంటి ఈ మాట అర్థం అంటే, దేవుని యొక్క బిడ్డలారా, మనలో కార్యసాధకమైన దేవుని శక్తి అంటే పరిశుద్ధాత్మ దేవునికి గుర్తుగా ఉంది. చూడండి ఏముంది, మనలో కార్యసాధకమైన తన శక్తి.
అపోస్తలుల కార్యంలో అదే అంటాడు, మీరు పైనుండి శక్తి పొందే వరకు యెరూషలేము నుండి వెళ్ళొద్దు. అంటే ఏంటి? పరిశుద్ధాత్మ దేవుని గురించి అక్కడ యేసు ప్రభు తన శిష్యులతో చెప్పాడు. కాబట్టి మనలో కార్యసాధకమై ఉండే దేవుని శక్తి ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు. సూటిగా చెప్పుకోవాలంటే ఏ వ్యక్తులైతే దేవుని యొక్క ఆత్మతో నింపబడి ప్రార్థన చేస్తారో అదిగో వాళ్ళు చేసే ప్రార్థనను దేవుడు ఆలకించి వాళ్ళకి అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికంగా చేస్తాడు. అంతేగాని అందరూ దేవుని సన్నిధిలో చేసే ప్రార్థనలకు అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికంగా జరగవు ప్రియులారా. కనుక ఈ వాగ్దానం అనేది మన జీవితాల్లో నెరవేర్చబడాలి అంటే యేసయ్య చెప్పినట్లు మనందరం పరిశుద్ధాత్మతో, యేసయ్య ఆత్మతో, దేవుని యొక్క ఆత్మతో నింపబడాలి. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు దేవుని వాడు కాడు ప్రియులారా. అందుకే మనందరం లోతుగా పరిశీలించుకోవాల్సింది ఏంటంటే, నేను దేవుని ఆత్మను పొందానా? ప్రియులారా, ఏ వ్యక్తులైతే పరిశుద్ధాత్మను పొంది యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేస్తారో వాళ్ళ జీవితాల్లో దేవుడు వాళ్ళు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే కూడా అత్యధికంగా, రెట్టింపుగా, ఎక్కువగా చేసే దేవుడై ఉన్నారు. గమనించండి రాత్రి, గమనించండి ఈరోజు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం దేవుని ఆత్మను పొందుకున్న కొంతమంది వ్యక్తుల ప్రార్థనను గమనిద్దాం. మోషే గారి జీవితంలో ఒక సంఘటన జరిగింది. ఏంటంటే, మోషే భక్తుడు ఇశ్రాయేలీయులు తీసుకుని ఐగుప్తు నుండి ఆ అరణ్యంలో ప్రయాణమే వెళ్తూ ఉన్నాడు. వెళ్ళేటప్పుడు కొంత దూరం వెళ్ళినాక ఇశ్రాయేలీయుల మిశ్రిత జనం వాళ్ళందరూ ఏడుస్తున్నారు. దేనికోసం అంటే మాంసాపేక్షతో ఏడుస్తున్నారు. మేము ఇన్ని నెలలు అవుతుంది బయలుదేరి వచ్చి, కనీసం మాకు ఇక్కడ ఏమి లేదు, ఈ మన్నా తప్ప ఏమి లేదు, ఐగుప్తులో ఉన్నప్పుడు అది తిన్నాం ఇది తిన్నాం అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతుంటే వాళ్ళని చూసి ఇశ్రాయేలీయులు ఏడ్చారు. వీళ్ళందరూ గుడారాల కాడ కూర్చొని ఏడుస్తుంటే అది మోషేకి చాలా బాధ అనిపించిందండి. అప్పుడు మోషే భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటాడు, మోషే, వీళ్ళకి ఒక రోజుకి కాదు, 2 రోజులు, వారానికి కాదు, నెల రోజులకు సరిపోయినంత ఆహారం ఇదిగో వాళ్ళకి మాంసం నేను పంపిస్తాను అంటే, మోషే భక్తుడు అంటాడు, ప్రభువా మరి వీళ్ళ కోసం చేపలు పట్టానా లేకపోతే పశువులు వధించానంటే, అప్పుడు అంటాడు, యెహోవా బాహుబలం ఏమన్నా తక్కువైందా మోషే? ఇదిగో ఇశ్రాయేలీయుల్లో 70 మంది పెద్దల్ని ఏర్పరిచి నా సన్నిధికి తీసుకురా. ప్రియులారా, జరిగిన విషయం ఏంటో తెలుసా? మోషే భక్తుడు 70 మంది పెద్దల్ని ఏర్పరిచి దేవుని మందిరానికి తీసుకొచ్చి దేవుని మందిరం చుట్టూ నిలబడ్డారు. మోషే భక్తులు నిలబడ్డారు. వాళ్ళలో ఇద్దరు రాలేదండి. జరిగిన విషయం ఏంటంటే వాళ్ళందరి మీదకు దేవుని ఆత్మ దిగి వచ్చారు. అప్పుడు వాళ్ళందరూ దేవుని సన్నిధిలో ప్రవచిస్తున్నారు, అంటే ప్రార్థిస్తున్నారు, ప్రవచిస్తున్నారు, దేవుని ఆత్మతో నింపబడి దేవుని యొక్క మాటలు పలుకుతూ ఉన్నారు. గమనించండి, మరి రానటువంటి ఇద్దరు కూడా పాళెంలో ప్రవచనం చేస్తూ ఉన్నారు.
బైబిల్లో రాయబడింది, దైవజనుడు అయినటువంటి మోషే, అహరోను, ఆ 70 మంది పెద్దలు అందరూ కలిసి దేవుని ఆత్మలో ప్రార్థించినప్పుడు, వాళ్ళు దేవుని ఆరాధించి స్తుతించి ప్రవచించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? యెహోవా సన్నిధిలో నుండంట ఒక బలమైన గాలి బయలుదేరిందంట. హల్లెలూయా. అంటే ఏంటి? పరిశుద్ధాత్ముడు దేవుని మందిరంలో నుండి బయలుదేరటం ప్రారంభించారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళారో బయటికి, బైబిల్లో ఉంది, పూరేడు పెట్టలంట ఇశ్రాయేలు పాళెం చుట్టూ కూడా ఒక దినం ప్రయాణం అంత దూరం పడ్డాయి అంటే ఎంత? 2 మూరల ఎత్తు అండి. అంటే సుమారుగా 3 అడుగులు ఎత్తు. ఈ ఎత్తు ఏమైంది? ఆ పూరేడు పెట్టలు వచ్చి పాళాన్ని కప్పేసినాయి అంటే అండి. అంటే ఒక మనిషి ఎంత దూరం ప్రయాణం చేయగలుగుతాడు? సుమారుగా ఆలోచన చేయండి. ఒక రోజంతా ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఎంత దూరం ప్రయాణం చేస్తాడండి? సుమారుగా ఒక 20 కిలోమీటర్లు అనుకోండి సుమారుగా, అంటే తేలిగ్గా నడిస్తే, లేదా ఒక 25 కిలోమీటర్లు అనుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత దూరం ఇశ్రాయేలీల పాళెం అంటే సుమారుగా 25-30 లక్షల మంది ప్రజలు ఉన్నారు. అంత పాళెం చుట్టూ కూడా మరి నలుదిక్కులు కూడా అంత దూరం పడ్డాయి అంటే ఆలోచన చేయండి, ఒక మనిషికి ఇది సాధ్యమేనా? మహా అయితే మోషే భక్తుడు ఎన్ని పూరేడు పెట్టలు పట్టగలిగేవాళ్ళు చెప్పండి? ఎన్ని పశువులు వధించగలిగేవాళ్ళు? దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మతో నింపబడిన దైవజనులు పెద్దలు కలిసి దేవుని సన్నిధిలో నిలిచి ప్రార్థించినప్పుడు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేశాడు దేవుడు. అదే అంటాడు, మనలో కార్యసాధకమైన తన శక్తి. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవునితో నింపబడిన వారు ప్రార్థించినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు కార్యకారి అండి. ఆయన ఎంత గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియులారా, ఆ ఇశ్రాయేలీయులు అందరూ కూడా తిన్నారు, ముక్కుల్లో నుండి వచ్చేసిందంట, అంతగా తిన్నారండి. గమనించండి, ఆ అద్భుతాన్ని ఆలోచించేటప్పుడు భయం వేస్తుంది. అది పరిశుద్ధాత్మ దేవుడు కాబట్టి చేయగలిగారు, కానీ మరి ఎవరికి సాధ్యం ప్రియులారా? గమనిద్దాం, మనం అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే పరిశుద్ధాత్ముడు అత్యధికంగా చేయగలడు. అందుకే మనం దేవుని ఆత్మతో నింపబడిన వారమై ప్రార్థించాలి. యూదాపత్రికలో ఉంటుంది, మీరు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి. అంటే ఏంటి? కడవరి దినాల్లో ఉన్న దేవుని సంఘంతో మాట్లాడుతున్నాడు. దేవుని సంఘం అంతా కూడా పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థించినప్పుడు మనం అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారండి. కాబట్టి నీవు నేను ప్రార్థన చేసే అనుభవంలో దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థన చేసే అనుభవంలో నీకు రావాలండి.
యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో కూడా కొన్ని సంఘటనలను మనం గమనిద్దాం. ఆయన దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చి బాప్తిసం తీసుకున్న తర్వాత ఒడ్డుకొచ్చి ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. పరిశుద్ధాత్ముడు ఏం చేశారు? అరణ్యంలోకి తీసుకెళ్ళి 40 రోజుల ఉపవాస ప్రార్థన పెట్టారు. ఆయన సేవ జరుగుతా ఆ యేసయ్య పరిచర్య చేస్తున్నటువంటి దినాలలో ఒకసారి ఏం జరిగింది? అనేక మంది యేసు ప్రభు దగ్గరకు రావటం జరిగింది. ఆ సంఘటన 2 సార్లు జరిగింది. దాదాపు 5,000 మంది పురుషులు ఉన్నారు, స్త్రీలు, పిల్లలు. వాక్యం విన్నారు. సాయంత్రానికి అన్నారు శిష్యులు, ప్రభు వీళ్ళని పంపించే వాళ్ళు ఆహారం చూసుకుంటారంటే యేసయ్య అన్నారు, మీరే వాళ్ళకి ఆహారం పెట్టండి. ఏముంది? ఏమి లేదు. అరణ్యంలో ఒక 5 రొట్టెలు 2 చిన్న చేపలు బాలుడి దగ్గర ఉంటే అవి తీసుకొచ్చి ప్రభు చేతుల్లో పెట్టడం జరిగింది. అప్పుడు యేసయ్య ఏం చేశారు తెలుసా? 5 రొట్టెలు 2 చిన్న చేపలు పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి కృతజ్ఞతలు చెల్లించినప్పుడు చూడండి, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడి చేసే ప్రార్థన ఎంత ఫలింపులోనికి వచ్చిద్దో దేవుని బిడ్డలారా. యేసయ్య దేవుని ఆత్మను, పరిశుద్ధాత్మను పొందుకున్న దైవకుమారుడండి. ఆయన ప్రార్థించినప్పుడు అక్కడున్న ప్రజలందరూ తిని తృప్తి పొందినా కూడా 12 గంపలు మిగిలినాయి అంట. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తులు చేసే ప్రార్థనలు ఎంత అద్భుతాలు చేయగలిగితే ఆలోచన చేయండి ప్రియులారా. మరొక సందర్భంలో 4,000 మంది ప్రజలు, అక్కడ 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉంటే ఎంత అద్భుతం. వాళ్ళందరూ తిని తృప్తి పొందగా 7 గంపలు మిగిలిపోయినాయి అంట. అందుకే మనలో కార్యసాధకమైన తన శక్తి ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఎంత అద్భుతాలు చేస్తాడు దేవాతి దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు గమనిద్దాం. చాలామంది ఆ కింద భాగాన్ని పట్టుకుంటారు. ప్రభువా, మేము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు కదా. కాదు కాదు ప్రియులారా, చేస్తాడైనా సమస్తం చేయగలడు. కానీ ముందన్నాడు, పరిశుద్ధాత్మతో మీరు నింపబడి ప్రార్థించినప్పుడు ఈ కార్యాలు జరుగుతాయి. ఈరోజు ఒకసారి ఆలోచన చేసుకుందాం. ఈ మాటలన్నింటినీ కూడా ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులండి. అబ్రహాం అండి ప్రవక్త, దేవుని ఆత్మను పొందినవాడు. ఆయన ఎప్పుడు అడిగేది ఒకటి, ప్రభు ఒక్క కొడుకుని ఇయ్యండి ప్రభువా, ఒక్క వారసుని ప్రభువా. దేవుడు అన్నారు, అదేస్తాను ఇదేస్తానంటే ప్రభు ఎన్ని ఇచ్చినా కానీ ఒక కుమారుడు లేకపోతే ఏంటి ప్రభువా, నా ఆస్తి అందరికి నా ఇంటి పెద్ద దాసుడే కదా నాయన అధికారి అయ్యేది అని అంటే, దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుని ఆత్మను పొందిన వాళ్ళు అడిగినప్పుడు ఆయన ఒక్క చూడండి, అబ్రహాం ఒక్క కొడుకుని అడిగిందండి. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? నిన్ను ఒక జనాంగంగా చేస్తాను, ప్రియులారా, ఒంటరిగా బయలుదేరాడండి. దేవుడు ఏం చేశాడు తెలుసా? అబ్రహాము సంతతిని ఆశీర్వదించి ఒక్క కొడుకుని అడిగితే దేవుడు ఒక జనాంగాన్ని ఇచ్చేసాడండి, ఒక దేశంగా ఏర్పరిచాడు అబ్రహాముని. ప్రియులారా, నీవు నేను దేవుని ఆత్మతో నింపబడితే ఈరోజు మనం ఒంటరి వాళ్ళం అవ్వచ్చు, కానీ మనల్ని గొప్ప జనాంగంగా చేస్తాడు దేవుడు అండి. మన ద్వారా గొప్ప కార్యాలు చేసుకోగలుగుతాడు తండ్రి. అందుకే మనందరం దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థన చేసే ఆ అనుభవంలోనికి రావాలి. ప్రవక్తలైనటువంటి బిడలు ఎందరోనండి. ఏలియా భక్తుడు దేవుని ఆత్మను పొందినవాడండి. చేతులెత్తి ప్రార్థన చేస్తే వర్షం లేదు, మంచు లేదు. మళ్ళా చేతులెత్తి దేవుని సన్నిధిలో దేవుని చిత్త ప్రకారం ప్రార్థన చేస్తే ఏమో తెలుసు, మోపైన వాన అండి. చిన్న వాన కాదు ప్రియులారా, మోపైన వాన. అద్భుతం. సారెపతు విధవరాలింట్లో కరువు కాలంలో ఆహారం అయిపోలేదు సోమా, పిండి అయిపోలేదు, నూనె అయిపోలేదు. అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేస్తాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు ఏముంటుంది? దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థించినప్పుడు అంటే పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతోటి రోధంతో ప్రార్థన చేపిస్తాడు. అది ఎలా దైవ చిత్తానుసారమైన ప్రార్థన అండి. ఇక మనం మన స్వాధీనంలో ఉండం సుమా. దేవుని పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు తెలుసా? దేవుని చిత్త ప్రకారం ఇక మనల్ని ప్రార్థనలో నడిపిస్తాడు. మనం తెలియని వాళ్ళ కోసం చేపిస్తాడు, ఎరగని అంశాలు చేపిస్తూ ఉంటాడు. ఆలోచన చేయండి. ఎందుకు ఈ వాక్యం చెప్తుంటే నా హృదయమే మండిపోతూ ఉంది, నా హృదయం కదిలిపోతూ ఉంది. ప్రియులారా, ఈ మాటల ద్వారా మీరు రేకెత్తించబడతారని, దేవుని ఆత్మతో నింపబడి మీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించుకోవాలనుకుంటా ఉన్నాడు. కనుక మనందరం గమనిద్దాం, మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబాలలో, మన దేవుడు మనకిచ్చిన సంఘాలలో, పరిచర్యల్లో మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్ప కార్యాలు జరగాలంటే దేవుని ఆత్మతో నింపబడాలి. చివరికి ఇంకొక సందర్భం జ్ఞాపకం చేసి ముగిస్తాను. ఏంటంటే, యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళిన తర్వాత యేసయ్య చెప్పిన మాటను పట్టుకొని ప్రభు శిష్యులందరూ కూడా, ఆయన బిడ్డలందరూ కూడా, 120 మంది పురుషులు స్త్రీలు అందరూ ఉన్నారు మేడగదిలో. 11 రోజులు ఉపవాస ప్రార్థన జరిగిందండి. ప్రార్థించారు, ప్రార్థించారు, సరి చేసుకున్నారు, మొరపెట్టారు, ఎడతెగక ప్రార్థన చేశారు. పెంతుకోస్తు దినాన తెల్లవారుతూ ఉండేదిగో పరిశుద్ధాత్మదేవుడు అగ్ని జ్వాలల వలె వాళ్ళందరి మీదకి దిగిరావటం జరిగింది. వాళ్ళందరూ దేవుని ఆత్మతో నింపబడి భాషలతో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. దేవుని గొప్ప కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ఉన్నారండి. చూడండి ప్రియులారా, ఆ యొక్క శబ్దాన్ని విన్న ప్రజలందరూ యెరూషలేములో వాళ్ళు ఆయా ప్రాంతాల నుంచి వచ్చారు, పండగ వాళ్ళందరూ వచ్చారు మేడగది కాడి రకరకాలుగా మాట్లాడుకున్నారు.
అయితే దేవుని ఆత్మతో నింపబడిన పేతురు గారు లేచి నిలబడి యేసుక్రీస్తు ప్రభువుని గురించి బోధించినప్పుడు ఏమైందో తెలుసా? ఆ ఒక్క దినమునే 3000 మంది రక్షణ పొందారు ప్రియులారా. ఒక్కళ్ళ ఇద్దరు ముగ్గురా, 3000 మంది. నా బోడి చిన్న సేవకులు ఒక్కళ్ళు ఇద్దరు రక్షణ పొందితే ఎంత సంతోషపడతామనండి నిజం. ఒక నలుగురు ఐదుగురు బాప్తీసం తీసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. కానీ ఆ దినాన్ని ఏం జరిగిందో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? 3000 మంది అండి, 3000 మంది. ఎలా సాధ్యమైందో తెలుసా? దేవుని పరిశుద్ధాత్మ ద్వారా అది సాధ్యమైందండి. ఆయన అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ ప్రార్థన ద్వారా అత్యధికంగా చేసే దేవాతి దేవుడు మన తండ్రి. కనుక మనందరం కూడా ఇదిగో ఈ పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు గుర్తు చేసిన సందర్భాలను గుర్తు చేసుకుంటూ దేవుని ఆత్మ కోసం ప్రార్థన చేద్దాం. దేవుని ఆత్మతో నింపబడి ఆయన చిత్తానికి అప్పగించి ప్రార్థన చేస్తే ఎన్ని గొప్ప కార్యాలు చేస్తారు. కనుక ప్రియులారా, ఈ విజ్ఞాపనా దినాన ఈ వాక్యాన్ని బట్టి మనందరం దేవుని ఆత్మను అడిగి పొందుకుందాం. దేవుని ఆత్మలో ప్రార్థన చేద్దాం. మనం అడిగిన ఊహించిన వాటికంటే అత్యధికంగా దేవుని సన్నిధిలో నుండి పొందుకొని ఆయన సన్నిధిలో గంతులు వేస్తూ ఆయన ఆరాధిద్దాం. ఈ మాటలన్నీ దేవుడు మనలో ఫలింపజేసి ఇట్టి ప్రార్థన అనుభవంలోనికి మనం నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా దేవుడా, పరిశుద్ధుడ యేసయ్య, వందనాలయ. ఈ విజ్ఞాపన దినాన ప్రభువ, ఈ మాటలు మాలో ఫలింపజేయండి ప్రభువ. మీరు మాట్లాడుతూ ఉండగానే మా అయా గుండెలు మండేటట్లు, అయా మా సడలిన మోకాళ్ళు వడలి చేతులు బలపరచబడి, తత్తరలిన హృదయాలు ధైర్యపరచబడి సన్నిధిలో మోకరించడానికి శక్తినివ్వండి. ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డ ప్రార్థన అనుభవంలోనికి వెళ్ళేటట్లు చేయండి ప్రభువ. మీ ఆత్మతో మా అందరినీ నింపి అభిషేకించి ఈ వాగ్దానం మా పక్షాన్ని నెరవేర్చమని, మాకు అప్పగించిన పరిచర్యను కూడా దీవించమని మీకే మహిమ చెల్లిస్తూ, అయ్యా ఈ వాక్యం వినుచుండగానే బిడ్డలందరికీ గొప్ప కార్యాలు చేయమని, మీ ఆత్మతో నింపి కదిలించమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.